ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం పరిధిలో ఎంపీ రాజ్యసభ సభ్యులు శ్రీమతి రేణుకా చౌదరి రైల్వే స్టేషన్ సమీపాన్ని సందర్శించి రైల్వే భూమి సరిహద్దులను గుర్తించి చర్చించి అనంతరం రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా క్లబ్బులో కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివారావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగసీతారాములు, అలాగే పసుపులేటి వీరబాబు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు.
కళ్యాణ లక్ష్మి చెక్స్ పంచడం జరిగింది. సమాజంలో నిజంగానే భావిస్తే ఒక మహిళ ఎన్ని కష్టాలకి గురి అవుతుంది. ఆడపిల్ల పుడితే అయ్యో అని అనుకునే సమాజానికి ఒక మార్పుగా ఇవాళ మనం ఈ కార్యక్రమాలు చేపట్టుకోగలుగుతున్నాము.
కిందికి చేయి కింద కిందికి
దీనివల్ల ఎవరు కూడా ఆడపిల్ల పుట్టిందే అని బాధపడకుండా అవకాశాలు తీసుకొని వాళ్ళందరికీ కూడా సమానంగా చదువు అవకాశం కలిగిస్తే ఎవరైనా ఎదగలుగుతారు ఈ భారతదేశంలో అనే నిర్ణయానికి కట్టుబడిగా ఈ కార్యక్రమాలు చేపడుతూ తిరుగుతున్నాము.
సురేష్ భాయ్ కిందికి పెట్టు. కిందికను చెయ్యి.
అదేవిధంగా కొత్తగూడెంలో గత చరిత్ర మీరు తిరిగేసి చూస్తే ఇక్కడ ఎన్నో సెంట్రల్ ఈ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
తమ్ముడు ఏషియన్ కిందకని కొద్దిగా,
అందుకని ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసుకోవటం ఎంతైనా సర్వేలు చేయటం, ల్యాండ్ మనం కేటాయించుకోవటం, అదేవిధంగా ఇక్కడ అన్ని పర్మిషన్లకి మనం ఏర్పాటు చేసుకున్నాము. అన్ఫార్చునేట్లీ అప్పుడు నేను ఎలక్షన్ ఓడిపోవటం, ఇది మూలపట్టడం జరిగింది.
ఏషియన్ కిందకని తమ్ముడు కొద్దిగా. హలో,
ఏదేదైనా మళ్ళీ కూడా ఇప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడటం, ఆయన నాకు మాట ఇచ్చారు. ఇక్కడ కొత్తగూడెంలో మనం ఎయిర్పోర్ట్ వచ్చి ఇప్పుడు పాల్వంచ మనకి రావాల్సిన స్పాంజ్ ఐరన్ ప్లాంట్ ఏదైతే గతంలో డిస్ఇన్వెస్ట్మెంట్లో పడేశారో దాన్ని తీసి మేము లాభాలకు తీసుకొచ్చి ఎన్ఎండిసితో మర్జర్ చేసి ఉద్యోగాలు కలిగించిన వాతావరణంలో ఇవాళ రోజు దాన్ని మూలపడేసి అది లాసెస్లోకి వచ్చిందని పట్టించుకోకపోవటం చాలా శోచనీయం.
కిందకను.
ఎన్ఎండిసితో నేను మాట్లాడతాను, వాళ్ళ ద్వారా ఈ Palvancha sponge iron plant MLA గారు రిక్వెస్ట్ ఇది, కార్మిక వర్గానికి మనం ఆదుకోవాలనే ఆలోచనతో ఆ ప్లాంట్ని ఎన్ఎండిసి నడుపుతారా లేదా ప్రైవేట్ వాళ్ళకి కేటాయిస్తారా, ఏదో ఒక విధంగా దాన్ని రివైవ్ చేయాలి. అదేవిధంగా కేటీపీఎస్ 8th stage మీకు అందరికీ తెలుసు. గతంలో దాన్ని కూడా 5th 6th stage వరకు నేను ప్రత్యేకంగా జోక్యం చేసుకొని కోల్ సప్లై అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకొని నడుపుతున్నాము. సింగరేణి కోలరీస్లో కూడా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ఇండస్ట్రియల్ బెల్ట్ అంతా కూడా మేము టైట్ చేసి కార్మిక వర్గాన్ని కాపాడుకునేటట్లు రాష్ట్ర ప్రభుత్వం కోరిన విధానంగా మేమందరం కూడా ఈ గ్రౌండ్లో తిరుగుతూ ఉంటాము. కేంద్ర విద్యాలయ అనేది నేను ఖమ్మంలో ఏర్పాటు చేసి ఇక్కడికి కూడా తెప్పించాను. తెప్పించి చాలా రోజులు అయిపోయింది. అయినా అది ఎందుకు దానికి కదలిక లేదో మరి 10 సంవత్సరాలు ఈ కేసీఆర్ గవర్నమెంట్లో అది ఏమీ చేయలేదు. వాళ్ళు ఎక్కడేసిన గొంగలు అక్కడగానే ఉంది. అది అతి త్వరలో దాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పిల్లలకి స్కూల్కి అది మనకు ఉపయోగపడుతుంది. కేవలం ఒక కేంద్రీయ విద్యాలయం రావటం గొప్ప కాదు. కేంద్రీయ విద్యాలయం రావటంతో మిగతా ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా వాళ్ళు స్టాండర్డ్ వాళ్ళు పెంచుకుంటారు. ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. మన రాష్ట్రంలో మన జిల్లాలో ఖమ్మం గతంలో ఉమ్మడి జిల్లాగా ఉండి ఇప్పుడు కొత్తగూడెం ఖమ్మం స్వార్థ సేవ చేస్తూ గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్లు వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు లేకుండానే వాళ్ళంత దీక్షగా పిల్లల్ని చదివించి పేదవాళ్ళ పిల్లలు ఇవాళ ఐఐటికి వెళ్తున్నారంటే చాలా గర్వంగా ఉంది మా అందరికీ. ఈ విధంగా అంచెలంచెలుగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలు ఒక రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుదలతో ఇవాళ బీసీ కులగణన యావత్ భారతదేశానికి ఆదర్శంగా వాళ్ళు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు అందరికీ కూడా కలిగించి మొన్న ఈ మధ్య కాలంలోనే కొన్ని లక్షల ఉద్యోగాలు లెటర్స్ ఇవ్వటం జరిగింది. సామాన్య కుటుంబాలు సన్నబియ్యం తిని సంతోషంగా వాళ్ళు ఉంటున్నారు. ఆడవాళ్ళు ఉచితంగా బస్సు ప్రయాణాలు చేస్తున్నారు. ఈ విధంగా ఒక కుటుంబాన్ని కాపాడుకునేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా కష్టపడి మా నెత్తిన మోపిన అప్పుల భారం ఏదైతే కేసీఆర్ కేటీఆర్ మోపారో దాన్ని పక్కకు పెట్టుకొని అయినా కూడా ఆయన ఏటో ఒక కార్యక్రమాలు చేసి ఇవాళ ఈ కార్యక్రమాలు మీకు అందజేస్తున్నారు. అదేవిధంగా భద్రాచలం స్వామివారి భూములు ఇంకా ఆంధ్రాలో చలో భద్రాచలం అని జేఏసీ వాళ్ళతో కలుపుకొని మేము ఆందోళన చేయటం జరిగింది. దీనికోసం మళ్ళీ నూతనంగా మేము కృషి మొదలెడుతున్నాము. వీటన్నిటిలో కూడా మీరందరూ కూడా సహకరిస్తారని దీంట్లో కవితమ్మ పని లేదు, ఇంకేం చెప్పుకుంటారు, కానీ వాళ్ళ గురించి మాట్లాడటం కూడా టైం వేస్ట్. సో ఈ విధంగా మేము జిల్లా అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి అందరము కట్టుబడితో మేము పనిచేసుకుంటూ అన్ని సౌకర్యాలు సామాన్య ప్రజలకు అందుబాటు చేసేదానికి మళ్ళీ కూడా నేను కూనంనేని సాంబశివరావు గారికి I'm thanking him. ఆయన చాలా చక్కగా ఎప్పుడు కూడా ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజా అవసరాలు ఆయన తీరుస్తూ, నాతో కూడా సంప్రదిస్తూ, నన్ను కూడా ఇక్కడ పిలిపించి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. మీ అందరికీ కూడా thank you. Thank you.